హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం milmekar egg curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీ టేస్ట్కి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ రైస్లోకే కాదండి, చపాతీలోకి ఇంకా జొన్న రొట్టెలోకి కూడా ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. ఈ కర్రీ కోసం నేను ఒక బౌల్ తీసుకున్నానండి. ఈ బౌల్లో ఒక 3 గ్లాసుల వరకు హాట్ వాటర్ తీసుకోవాలి. చూసారు కదా, ఇలా తీసుకున్న హాట్ వాటర్లో నేను ఒక కప్పు మిల్ మేకర్స్ వేసుకుంటున్నానండి. ఇలా మిల్ మేకర్స్ వేసిన తర్వాత దీన్ని స్పూన్తో ఇలా డిప్ చేయాలి. ఇలా చేసిన తర్వాత నేను దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని దీనిపైన మూత పెట్టి ఈ మిల్ మేకర్స్ని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. చూసారు కదా, 10 నిమిషాలు అయినాయి. అయిన తర్వాత ఈ మిల్ మేకర్స్ని ఇలా గట్టిగా ప్రెస్ చేసి దీంట్లో ఉన్న వాటర్ని అంతా ఇలా గట్టిగా ఒత్తేసి వీటన్నిటిని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా తీసుకున్న ఈ మిల్ మేకర్స్ నాకు కొంచెం పెద్దగా అనిపించేయండి, అందుకని చెప్పేసి నేను వీటిని 2 పీసులుగా ఇట్లా కట్ చేసుకుంటున్నాను. మీకు ఇలానే నచ్చితే ఇలానే ఉంచేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ మిల్ మేకర్స్లోకి నేను ఒక 4 ఎగ్స్ తీసుకుంటున్నానండి. చూసారు కదా, ఈ 4 ఎగ్స్ని ఇలా పగలగొట్టి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత నేను దీంట్లోకి ఒక table spoon red chilli powder, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ పౌడర్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మనం ఈ మిల్ మేకర్స్కి పట్టేటట్టు మొత్తం కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన ప్లేట్ పెట్టేసి ఇది ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీలోకి మనం మసాలా రెడీ చేసుకుందామండి. నేను దీనికోసం ఒక మిక్సీ బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, కొంచెం అల్లం ముక్క, కొంచెం దాల్చిన చెక్క, 3 లవంగాలు, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ కర్రీలోకి నేను ఒక 2 ఆనియన్స్, ఒక 2 టమోటాలు, 3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము ఆ కలిపి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్స్ని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మధ్యలో ఒకసారి మూత తీసి ఇలా చిన్నగా కలుపుకోవాలి. ఇలా మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ బ్రౌన్ కలర్కి వచ్చాయి. స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఈ ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఆనియన్స్ వేసుకుందామండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకు ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం టమోటాలు వేసుకుందామండి.
టమాటాలు వేసుకొని ఇట్లా ఫ్రై చేసిన తర్వాత మనం ఒక టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసి ఈ టమాటాలు మగ్గేంత వరకు ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచుకుందామండి. చూసారు కదా, టమాటాలు అనేవి మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలాని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక్కొక్కసారి కలుపుకోవాలండి. కలిపేసి ఈ మసాలా ఫ్రై అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. చూసారు కదా, మనకు మసాలా కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్స్ని ఈ మసాలాలో వేసేసుకొని దీంట్లోకి మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలండి. తర్వాత 2 టేబుల్ స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి దీంట్లో ఒక half table spoon water add చేసుకున్నానండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని కలుపుకొని మీరు ఒకసారి టేస్ట్ చూసి తర్వాత దీనిపైన మూత పెట్టి ఇది లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. చూసారు కదా, మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. దీనిపైన కొత్తిమీర చల్లించి ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి. ఇప్పుడు ఈ కర్రీని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే milmekar curry అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. అంతేకాకుండా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.